కార్తీక మాసంలో శివుడి దగ్గర ఉసిరికాయ దీపం ఎందుకు వెలిగించాలి? కార్తీక మాసం వచ్చిందంటే చాలా మంది ఉసిరికాయతో దీపం వెలిగిస్తుంటారు. ఒక్క కార్తీక మాసంలోనే ఇలా ఉసిరి దీపం వెలిగించి నీటిలో వదులుతుంటారు. కార్తీక మాసానికి ఉసిరి చెట్టుకే కాదు, ఉసిరికాయకు ఉన్న సంబంధం అంతా ఎంత కాదు. ఉసిరి చెట్టు సాక్షాత్తు ఈశ్వర స్వరూపంగానే భావిస్తారు. అంతేకాదు, శివకేశవులతో పాటు బ్రహ్మ సకల దేవతలతో ఉసిరి చెట్టులో కొలువై ఉంటారని చెబుతారు. అంతటి విశిష్టత కలిగిన ఉసిరికి కార్తీక రూ కార్తీక మాసంలో చాలా విశిష్టమైన స్థానం ఉంది. అందుకే కార్తీక మాసంలో మరీ ముఖ్యంగా దశమి, ఏకాదశి, సోమవారం, పౌర్ణమి తిథుల్లో ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయ దీపం వెలిగిస్తే గొప్ప ప్రయోజనాలు కలుగుతాయట. అంతేకాకుండా కార్తీక మాసంలో ఉసిరి దీపాలకు విశిష్టత ఉంది. ఉసిరి చెట్టు కింద కూర్చొని భోజనాలు చేస్తే చాలా మంచిదని అంటారు. కానీ ఉసిరికాయ రాసి ఉసిరి అంటే పెద్ద ఉసిరితో దీపాలు పెడితే అన్ని శుభాలు కలుగుతాయని నవగ్రహ దో.